June 29 guruvaram రోజు 2023 ఆషాఢ మాసంలో మనకు tholi ekadasi రానుంది. ఈ ekadasi అనేది హిందువులకి చాలా పెద్ద పండగ. ekadasi అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ ekadasi రోజున విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్తారు అని, మళ్ళీ 4 నెలల తరువాత మేలుకొంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఈ ఏకాదశికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. tholi ekadasi అని ఎందుకు అంటారు అంటే, హిందువుల ప్రతి పండగ కూడా ఈ ekadasi నుండే మొదలవుతుంది. ప్రతి 15 రోజులకు ఒకసారి ఏదో ఒక పండగ అనేది వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. వినాయక చవితి, దసరా వంటి ఎన్నో పండగలు కూడా ఈ tholi ekadasi నుండే ప్రారంభం అవుతాయి. tholi ekadasi రోజున ఉపవాసాన్ని పఠిస్తే చాలా మంచిది. ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ఎంతో మేలు జరుగుతుంది. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి tholi ekadasi రోజున విష్ణుమూర్తికి e okka నైవేద్యాన్ని పెడితే చాలు, koti poojalu chesinantha పుణ్యఫలాన్ని పొందవచ్చు అని పెద్దలు చెబుతున్నారు. ekadasi రోజున విష్ణుమూర్తి నామస్మరణ చేసి విష్ణుమూర్తిని అందంగా అలంకరించి దీపధూప నైవేద్యాలు పెట్టి పసుపు రంగు పువ్వులతో అలంకరిస్తే స్వామివారు ఎంతో మురిసిపోయి లక్ష్మీ సమేతంగా మనల్ని దీవిస్తారు. అందుకే tholi ekadasi రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి రోజంతా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల పారాయణం చేస్తూ ఉంటే వారికి ఐశ్వర్యం కలుగుతుంది, ధనానికి ఎటువంటి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవుల యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అంటే అందరూ poojalu చేసే సమయం లేకపోవచ్చు. కొందరికి సమయం ఉన్నా కూడా ఏదో ఒక poojalu చేయలేని సిచ్యువేషన్ ఎదురవ్వచ్చు. మరి అలాంటి వారు కేవలం e okka నైవేద్యాన్ని పెడితే చాలు, మీరు ఉపవాసాన్ని పఠించినంత punyam, poojalu చేసినంత పుణ్యఫలం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తొలి ఏకాదశినే శయన ekadasi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ekadasi రోజున ఉపవాస్యం పఠించేవారు ekadasi రోజు నుండే ప్రారంభిస్తారు. ఉపవాసాన్ని పఠించాలి అనుకునేవారు కూడా ఈ ekadasi రోజున ఉపవాసాన్ని ప్రారంభించవచ్చు.
15 రోజులకు ఒకసారి ఉపవాస్యాన్ని పఠించాలి అనుకునేవారు ఈ tholi ekadasi నుండి ప్రతి 15 రోజులకు ఒకసారి ఉపవాస్యం ఉండవచ్చు. అలా ఉంటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది, ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది, విష్ణుమూర్తి లక్ష్మీదేవిల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. అంతేకాకుండా ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలే కాకుండా ఇతర ఏవైనా సమస్యలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. tholi ekadasi నుండే హిందువులకు ప్రతి పండగ మొదలవుతుంది. tholi ekadasi అనేది ప్రథమ పండగగా భావించబడుతుంది. tholi ekadasi రోజున ఉపవాస్యాన్ని ఎవరు పఠించినా సరే చాలా మంచి జరుగుతుంది. ekadasi రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకోవడం వల్ల ఆ రోజంతా చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఉపవాస్యం అనగానే చాలామంది పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా కఠిన ఉపవాస్య దీక్షను చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు అని శాస్త్రం చెబుతుంది. ఉపవాస్యం చేయడం తప్పు కాదు, కానీ మనం సంతృప్తి చెందుతూ దేవతల అనుగ్రహాన్ని పొందాలి. అప్పుడే మనకు అసలైనటువంటి పుణ్యఫలం వస్తుంది. మనం ఆరోగ్యంగా ఉండి యాక్టివ్గా ఉండి poojalu చేసుకోవటం వల్లే అసలైనటువంటి పూజ ఫలితం వస్తుంది. నిర్మలమైన మనస్సు, దేవుడిపై ధ్యానం, పూర్తి ధ్యానం దేవుడిపై ఉంచి మనం భగవంతుణ్ణి ధ్యానించినప్పుడే అసలైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. మనం ఆకలితో ఉండి ఆకలితో ఉన్నటువంటి మనస్సుతో ఆ భగవంతుణ్ణి ప్రార్థించిన punyam లభించదు. అలాగని ఆరోగ్యంగా లేనివారు కూడా కఠిన ఉపవాస్యాన్ని పఠించడం మంచిది కాదు. ఉపవాస్యాన్ని పఠించేవారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఉపవాస్యం పఠించేవారు గుడిలో పెట్టిన ప్రసాదాన్ని తినవచ్చా అని. నిస్సందేహంగా గుడిలో పెట్టిన ప్రసాదాన్ని తినవచ్చు. గుడిలో పెట్టిన ప్రసాదం తినటం వల్ల ఉపవాస్య దీక్ష ముగిసినట్టు కాదు. ఉపవాస్య దీక్ష అనేది వండిన పదార్థాలను తింటే మాత్రమే ముగుస్తుంది. గుడిలో పెట్టిన మహాప్రసాదాన్ని వద్దు అనకూడదు. ఆ ప్రసాదాన్ని స్వీకరించి నిర్మలమైన మనస్సు, భక్తి శ్రద్ధతో విష్ణుమూర్తిని నమస్కరించుకోవాలి. అలా చేస్తే punyam లభిస్తుంది. ఇక అంతేకాకుండా ఆరోగ్యంగా లేనివారు కూడా అవస్థలు పడుతూ మరి ఉపవాస్యాన్ని పఠించ అవసరం లేదు. మన మనస్సులో భక్తి శ్రద్ధ అనేది ఉంటే భగవంతుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఈ ekadasi రోజుల్లో గుడిలో ఎక్కడ చూసినా సరే పేలాల పిండిని మాత్రమే నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ పేలాల పిండి అనేది యాలకులు, బెల్లం వేసి దంచి తయారు చేస్తూ ఉంటారు. పేలాల పిండిని పెట్టడం వెనుక ఆరోగ్యపరమైనటువంటి కారణం కూడా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంపొందించే గుణాలు ఈ పేలాల పిండిలో ఉంటాయి. పేలాల పిండిని ఈ ekadasi రోజున తీసుకోవటం వల్ల తొలిగా ప్రారంభమయ్యే ఈ వర్షాకాల ఋతువుని మన బాడీ అనేది తట్టుకోవడానికి ఈ పేలాల పిండి ఉపయోగపడుతుంది. శరీరంలో వచ్చే కొన్ని మార్పులను బ్యాలెన్స్ చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది సైన్స్ పరంగా ఉన్నటువంటి రీజన్. మరి ఈ పేలాల పిండిని తినాలి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. పేలాల పిండిని మనం తినడమే కాకుండా విష్ణుమూర్తికి కూడా నైవేద్యంగా సమర్పించాలి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. విష్ణుమూర్తికి కూడా పేలాల పిండి అంటే చాలా ఇష్టం అని పూర్వకాలం నుండి కూడా ప్రతి ఏకాదశికి ఈ పేలాల పిండిని పెడుతూ ఉంటారు నైవేద్యంగా. పేలాల పిండితో పాటు రవ్వ కేసర్ కానీ, రవ్వ కేసర్తో చేసినటువంటి బూరెలు కానీ విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అవంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమట. అవి పెట్టడం వల్ల poojalu చేయకపోయినా సరే poojalu chesinantha పుణ్యఫలం లభిస్తుందట. పేలాల పిండిని దేవుళ్ళకి నైవేద్యంగా పెట్టిన తర్వాత మిగతా వ్యక్తులకి పంచి తినడం వల్ల మరింత పుణ్యఫలం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే tholi ekadasi రోజున పేలాల పిండిని నైవేద్యంగా pettandi. వీలైతే రవ్వ కేసరి కానీ, రవ్వ కేసరితో చేసినటువంటి బూరెలు కానీ pettandi. ఇంకా పుణ్యఫలం బాగా లభిస్తుంది. అదేవిధంగా మీరు ఏ ప్రసాదాన్ని పెట్టినా సరే నలుగురికి పంచిపెట్టి మీరు కూడా తినండి. అప్పుడు పుణ్యఫలం మరింత బాగా వస్తుంది. మీరు నమ్మలేని ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిల యొక్క అనుగ్రహం పొందాలి అంటే tholi ekadasi రోజున విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించండి. తులసి చెట్టుకి మాత్రం నీళ్లు పోయకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే తులసి చెట్టు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఆ రోజు అమ్మవారు ఉపవాస్యాన్ని పఠిస్తారు అని, అందుకే నీరుని పోయకూడదు అని శాస్త్రం చెబుతుంది. కేవలం పచ్చి పాలను మాత్రమే తులసి చెట్టు మొదట్లో పొయ్యాలి. ఇలా చేస్తే మీ ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది, సంపద బాగా వస్తుంది, సంపాదించడానికి మార్గాలు కూడా కనిపిస్తాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.